Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు వీడియోలో senagalato masala curry ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ మసాలా కర్రీ పూరీలోకైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా పూరీ కర్రీ కాకుండా ఇలా senagalato masala curry చేసుకొని పూరీలోకి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలోకే కాదండి, చపాతీ, దోశ, హాట్ హాట్ రైస్ ఇలా దేనిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం శనగల్ని ముందు రోజు నైట్ మొత్తం నానబెట్టుకొని ఉంచుకోవాలి. నైట్ మొత్తం నానబెట్టుకొని ఉంచుకుంటే మనకి senagalu తొందరగా ఉడికిపోతాయండి. తర్వాత మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 6-7 వెల్లుల్లి రవ్వల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పైన పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఆనియన్స్ని తీసుకున్నాను. ఆనియన్స్ని ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, లైట్గా మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ని ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ టమోటోల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటోని ఇలాగే కలుపుకుంటూ ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ టమోటో తొందరగా మగ్గడానికి నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. చూసారు కదండి, టమోటో అయితే మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా ఎండు కొబ్బరిని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న టమోటో ఆనియన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకును వేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1.5 స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
తర్వాత ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్న శనగల్ని నీళ్లు వంపేసుకొని వేసుకోవాలి. అలాగే పైన పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఆలు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటిని కూడా నిమిషం పాటు మసాలాలో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్లను పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి నీళ్లను ఈ కన్సిస్టెన్సీలో పోసుకోవాలండి, ఇలా ఉండాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 నుండి 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 విజిల్స్ పెట్టుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, senagalu బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. Half tea spoon garam masala, half tea spoon జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా కసూరి మేతి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, మన శనగల మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దేనిలోకైనా ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.